The great hero Akkineni Nageswararao గారి కుమారుడు అక్కినేని Nagarjuna గురించి ఈరోజు చర్చించబోతున్నాం. Nagarjuna గురించి తెలియని అనేక విషయాలు Nagarjuna అభిమానులు తెలుసుకోవాలి. అక్కినేని నాగేశ్వరరావు గారి పేరున వచ్చినా కూడా, కొన్ని రోజులు తాను ఫెయిల్యూర్స్ అనుభవించినా కూడా ఏ స్థాయికి ఎదిగాడు అనేది చాలామందికి తెలియదండి. ఆయన పాన్ ఇండియా మూవీస్ స్టార్ట్ అయింది Nagarjuna తో. ఈ రోజుల్లో పాన్ ఇండియా పాన్ ఇండియా అంటున్నారు. ఎవరైనా ఒక నిర్మాత నేను తమిళ్లో సినిమా చేయాలనుకున్నాను, కానీ తెలుగులో సేమ్ మార్కెట్ రావాలి, తెలుగు హీరోతో తమిళ సినిమా చేయాలనుకున్నాను అంటే ప్రతి ఒక్కరూ ముక్త కంఠంతో చెప్పే పేరు Nagarjuna. Nagarjuna తో తమిళ సినిమా తీయండి, తప్పకుండా మీకు ఆ డబుల్ రేటు తెలుగులో లభిస్తుంది, హిందీలో లభిస్తుంది. డైరెక్ట్ తెలుగు హిందీ పది సినిమాలు చేశాడండి ఆయన direct. I'm not talking about the dubbing, అది డైరెక్ట్ సినిమాలు. అక్షయ్ కుమార్ కానీ, అమితాబ్ బచ్చన్ కానీ, ఈ మన మహేష్ భట్ డైరెక్షన్లో కానీ క్రిమినల్ చాలా సినిమాలు, పది సినిమాలు ఏకంగా. హుదాగావా సినిమాలు ఈక్వల్ రోల్గా శ్రీదేవి హీరోయిన్, పెద్ద హిట్ అది ఆ రోజుల్లో. కడపలో యాభై రోజులు ఆడింది. ఇలాంటి పది సినిమాలు డైరెక్ట్గా నటించే సౌత్ ఇండియాలో రజనీకాంత్ అండ్ కమల్ హాసన్, Nagarjuna మాత్రమే. ముఖ్యంగా తెలుగులో Nagarjuna మాత్రమే పది కేంద్ర పది సినిమాల్లో హిందీలో నటించారు. తమిళ్ సినిమా డైరెక్ట్ సినిమాలో నటిస్తున్నది కూడా ఒక్క Nagarjuna మాత్రమే. ఈ రోజుకి still today is acting in Dhanush movie and something. ఎందుకంటే వాళ్ళకి తెలుసు నిర్మాతలకు వాళ్ళకు మినిమం గ్యారంటీ ఉందని చెప్పి. కొన్ని ఉదాహరణలు చెప్తాను చూడండి. ఒకసారి రాజమౌళి గారు బాహుబలి గురించి చర్చిస్తూ ఉన్నారు ఏదో ప్రెస్లో. ఎవరో అన్నారు, మీ సౌత్ ఇండియా సినిమాలు నార్త్ ఇండియా వీళ్ళు మన the north ఇండియాలో కానీ లేకపోతే తమిళ్లో కానీ బాగా చూ చూసి చూ చూడటం మొదలుపెట్టింది బాహుబలితోనే కదా. ఇమ్మీడియట్గా రాజమౌళి రియల్ it ఫ్రాంక్గా మాట్లాడు, లేదండి Nagarjuna సినిమాలు బ్రహ్మాండంగా ఆడాయి ఆ రోజుల్లో. శివ, గీతాంజలి తమిళ్ డబ్ చేస్తే బ్రహ్మాండంగా జూబ్లీస్ ఆడాయి. డబ్బింగ్ మూవీ జూబ్లీ ఆడటం తమిళ్లో ఉదయం సినిమా, గీతాంజలి సినిమా జూబ్లీలు ఆడాయి డబ్బింగ్ సినిమాలు. అదే శివ సినిమా తమిళ్లే కాకుండా హిందీలో కూడా రీమేక్ చేశారు. ఆ పది సినిమాలు ఏదో ఒకటి. అంతటి క్రేజ్ ఉండేదంటే అసలు ఆ Nagarjuna క్రేజ్ ఎలా ఉండేదంటే, ఆయన ఒకసారి డేట్స్ ఇస్తే చాలండి అనేటువంటి ఒక తపన ఉండేది. ఎందుకంటే అప్పట్లో సౌత్ ఇండియాలో ఫిల్మ్ఫేర్ ఫంక్షన్ ఏదో జరుగుతూ ఉంటే ఆ సౌత్ ఇండియన్ సూపర్ స్టార్ అని బిరుదు కూడా ఆయనకి ఇచ్చి పిలిచి అవార్డు ఇచ్చారు. నేనున్నాను ఆ ఫంక్షన్.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, Nagarjuna యొక్క గ్రేట్నెస్ యొక్క ఎగ్జాంపుల్. ఎందుకంటే ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు కొంచెం కొత్త విషయాలు తెలవాలి. ఏవిఎస్ కమెడియన్, ఆయన ఏదో అప్పులు ఎక్కువైపోయి చాలా బాధల్లో చాలా కష్టాల్లో ఉంటే ఏదో ఒక చిన్న ఐడియా వచ్చి ఆయన సినిమాలు తీస్తున్నాడు. అంకుల్ అంటే సినిమా తీశాడు కదా, ఫ్లాప్స్ అయ్యి చాలా బాధల్లో ఉంటే అప్పుడు Nagarjuna దగ్గరికి వెళ్ళి వచ్చి ఏ లోపల ఏం మాట్లాడారో తెలియదు, బయటకు వచ్చాడు. చాలా కష్టాలు ఉన్నాయి. అప్పుడు నిర్మా వీళ్ళందరూ ఈ డిస్ట్రిబ్యూటర్స్ లేకపోతే అప్పు ఇచ్చిన వాళ్ళు ఏ వేస్ట్ పట్టుకుంటే ఒక మాట, ఏ Nagarjuna నాకు డేట్స్ ఇచ్చాడు. అవునా, Nagarjuna డేట్స్ ఇచ్చాడు అంతే. అప్పుల వాళ్ళందరూ ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. Nagarjuna డేట్స్ ఇస్తే ఇంకెన్ని ఎన్ని అప్పులైనా తీరిపోతాయి. అదంటే ఎగ్జాంపుల్స్. ఈ బాహుబలికి ఈ సినిమా ప్రాపగేషన్ కోసం ఢిల్లీ కపిల్ షో సినిమాకి ఇది షో ఉందండి దీంట్లో హిందీలో కపిల్ షో, దానికి వెళ్ళారు ఎవరెవరో జూనియర్ ఎన్టీఆర్, ఈయన బాహుబలికి యా మన ప్రభాస్, రాణా, రాజమౌళి వెళ్ళి కూర్చున్నారు. అతని టీం అంతా వస్తానదండి ఒక్కొక్కరు. ఒక అతను అంటాడండి, आप दक्षिण से आए हैं, हम दक्षिण के हीरोज को नहीं जानते हैं, सिर्फ नागार्जुन को जानते हैं. हम दक्षिण के सिर्फ नागार्जुन को जानते हैं, अब आप आए हैं. మీరు సౌత్ నుండి వచ్చారా? సౌత్ ఇండియా నుండి. మేము సౌత్ ఇండియాలో ఒక Nagarjuna మాత్రం తెలిసింది మాకు, ఇప్పుడు మీరు వచ్చారు. ఎంత క్రేజ్ అండి హిందీలో కూడా, ఎంత క్రేజ్ అంటే ఇప్పటికీ ఆయన బాంబేలో వెళ్తూ ఉంటే మో దిగుతూనే విపరీతంగా ఫ్యాన్స్ వచ్చి చుట్టుకుంటారు. మొన్ననో ఎవరో అవతల అవతల వచ్చి పుష్ చేశారు ఏదో అంటూ ఉంటారు. ఆ మధ్యలో ఆఫీస్ షూటింగ్ జరుగుతూ ఉంటే ఏముందిలే సౌత్ ఇండియన్ హీరో అనుకున్నారు, కానీ పోలీస్ బందోబస్తు పెట్టాల్సి వచ్చింది. Nagarjuna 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 ఆ ఏరియా అంతా తేలిసిపోయిందంట Nagarjuna వచ్చారని చెప్పి. అంతటి గొప్ప బ్యాక్గ్రౌండ్ ఉందండి బైలింగ్వల్ సినిమాలు. ఆ రోజుల్లో అంటే సినిమాలు కొన్ని ఫ్లాప్లు అయినాయి అవుతాయి. శాంతి క్రాంతి, ఆకాశ వీధిలో, ఆకాశ వీధిలో ఏకంగా పది భాషల్లో ఈనాడు వాళ్ళు తీశారు సింగీతం శ్రీనివాసరావు ఫ్లాప్ అయింది, అది వేరు. ఒక గొప్ప హీరోయిన్, ఏ హీరోయిన్ టచ్ చేసినా కూడా మీరు ఎవరితో నటించాలనుకున్నారంటే ఆ రోజుల్లో అక్కినేని నాగేశ్వరరావు అనేవారు, తర్వాత Nagarjuna తో అనేవారు. చిరంజీవి చిన్న వ్యక్తి కాదు, చిరంజీవి పెద్ద హీరో, కానీ చిరంజీవికి ఇష్టమైన హీరో Nagarjuna వందల సార్లు చిరంజీవి చెప్పాడు ఆ విషయం. ఈయన కూడా చిరంజీవి పట్ల అపారమైన గౌరవం ఉంది. ఇక బాధ కలిగే విషయం ఏంటంటే Nagarjuna వ్యాపార దృక్పథంతో పెరిగిపోయి ఇంట్రెస్ట్ పెంచి అవార్డుల వైపు ధ్యా ఆయన మనసు పెట్టలేదండి. నిజంగా ఆయన అన్నమయ్య, ఆయన రామదాసు, ఆమె షిరిడి సాయి గొప్ప సినిమాలు. అన్నమయ్య ఎంత గొప్ప హిట్ అంటే hundred and twenty five days వరకు ఒక్క సెంటర్ కూడా కదలలేదండి. ఒక టెంపుల్ లాగా జనం వెళ్తూ ఉన్నారు. కొన్ని దాదాపు అరవై రోజులు డెబ్బై రోజులు టికెట్లు దొరకలేదు. గీతాంజలికి, శివాకు డెబ్బై ఎనిమిది రోజులు ఫుల్స్ అయినాయి. అన్నమయ్యను అన్నమయ్య అప్పుడే అతనికి పద్మశ్రీ రావాల్సింది, ఎందుకు రాలేదు తెలియదు. నాగా నాగేశ్వరరావు కుమారుడు పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్, దాదాఫాల్కే అవార్డు, నట సామ్రాట్, ఇలాంటి నాగేశ్వరరావు కుమారుడికి పద్మశ్రీ రాకపోవడం అనేది ఈయన ఇంట్రెస్ట్ చూపలేదేమో. రాజకీయాలు అందరూ కావాలంటాడు ఈయనకు. ఈయన ఒక మంచి మనసు ఏంటంటే, అంటే వ్యాపార దృక్పథం అనుకోండి, వీరు కావాలి, ఆ వారు కావాలి. అందుకని ఎవరు కూడా పెద్దగా ఆయన మీద మనసు పెట్టలేదు. కొత్త డైరెక్టర్లను ఇంట్రొడ్యూస్ చేయడం, ఈరోజు రామ్ గోపాల్ వర్మ ఇండియా అంతా తెలుసు అంటే దానికి కారణం యాక్చువల్లీ రామ్ గోపాల్ వర్మ గారి తండ్రి గారు కృష్ణమూర్తి గారు అన్నపూర్ణ స్టూడియోలో సౌండ్ ఇంజనీర్గా పనిచేసేవారు. అప్పుడు ఆయన అప్పుడప్పుడు వచ్చి పోయి వెళ్ళేవాడు ఈయన రామ్ గోపాల్ వర్మ స్టూడియోకు. ఏదో స్నేహం ఏర్పడిన తర్వాత నా దగ్గర ఒక ఆయన యాక్చువల్లీ క్యాసెట్స్ షాప్ పెట్టుకుని రెంట్కు రోజు ఇంగ్లీష్ సినిమాలు చూ చూసేవాడు. నా దగ్గర ఒక సినిమా ఉంది చేస్తాను అట్లా అంటే అది శివ యొక్క శివ ఉదయం ఉంది. ఆయన ధైర్యం చేసి లారెన్స్ కానీ, లేకపోతే ఈరోజు లారెన్స్ ఎక్కడికో వెళ్ళిపోయాడంటే కారణం ఎవరు, ఈరోజు రామ్ గోపాల్ వర్మ ఎక్కడికో వెళ్ళిపోయాడంటే కారణం ఎవరు? Y V S Chowdary, N T Rama Rao fan వచ్చి Nagarjuna గారు మీరు అందరికీ అవకాశం ఇస్తారు కదా, నాకు అవకాశం సరే తీసుకో. ఈ రకంగా అత్యధిక కొత్త డైరెక్టర్లు పరిచయం చేసిన ఘనత కూడా ఆయనదే. ఇక ఆయన డిఫరెంట్ లాంగ్వేజెస్లో ఆయన డబ్బింగ్ కూడా చెప్పడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఈ రీసెంట్గా ఊపిరి సినిమా వచ్చిందండి, తోళ, ఇదిలో తమిళ్లో పెద్ద హిట్ అండి, పెద్ద హిట్. కానీ ఒక నటుడు కదలకుండా మెదలకుండా తల మాత్రం కొంచెం టర్న్ అయ్యేటువంటి ఒక రోల్ చేయడం అనేది ఎంతో గొప్ప విషయం. మొదటి నుండి లాస్ట్ వరకు అదే రోల్తో అదే కళ్ళతోనే హిట్ చేయడం అనేది అసలు ఈ సినిమాకి ఇవ్వాల్సిన అవార్డు. అంతటి గొప్ప హీరో వ్యాపారాల్లో కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించారు, దాంట్లో సక్సెస్ అయ్యాడండి, అందులో డౌటే లేదండి. చాలా సందర్భాలు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వీళ్ళు వాళ్ళు చాలామంది అన్నారు, తెలుగు ఫీల్డ్లో శోభన్ బాబు తర్వాత ఒకవేళ గొప్పగా వ్యాపారంగా బాగా సెటిల్ అయ్యారంటే ఒక Nagarjuna అని చెప్పి. కానీ ఆయన చాలా గొప్పవాడండి, అజాత శత్రువు.
తానొప్పక ఎదురు నొప్పించుకు తప్పించుకుపోయేవాడి ధన్యుడు సుమతి అన్నట్టు చాలా అందరితో హాయిగా మెత్తగా మాట్లాడుతూ ఎవరి కాంట్రవర్సీ జోలికి వెళ్లకుండా సైలెంట్గా ఉంటూ తను జీవితం చేస్తాడు. అయ్యా Nagarjuna గారు, మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. దయచేసి మీ బిడ్డల భవిష్యత్తును, ఆ లెగసీని కంటిన్యూ చేయండి. అక్కినేని నాగేశ్వరరావు లెగసీ మీరు తర్వాత తర్వాత మీరు బాగానే షైన్ అయ్యారు. ఆ తర్వాత వచ్చిన ఈ యువతరుణంలో మీ పిల్లల పేర్లు రావడం లేదు మోడర్న్ హీరోస్లో. వాళ్ళ పేర్లు కూడా వచ్చేలా, వాళ్ళు కూడా మంచి భవిష్యత్తు ఉండేలా చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే మేము అక్కినేని నాగేశ్వర అభిమానులు అండి, మీ Nagarjuna అభిమానులు, మీ అదే మీ అభిమానులు కూడా చాలామంది మీ బిడ్డల యొక్క భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళ భవిష్యత్తు ఆలోచించి వాళ్ళకి మంచి దారి చూపించండి. మీరు అనుకుంటే అవుతుంది, అది మీ కుటుంబంలో ఉంది. కొన్ని ఒడుగుదొడుకులు ఉంటాయి, పర్లేదు, అయినా కూడా మీరు ఎంతో సాధించగలరని ఆశిస్తున్నాను. త్వరలో మీకు పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ రావాలని, మీ బిడ్డలు షైన్ కావాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్, అక్కినేని అభిమాని.